Hi all, welcome back to my channel. ఇవాళ నేను meesho నుండి ఒక మంచి క్రష్ జార్జెట్ శారీ అండి తీసుకున్నాను. అది నాకు 980 రూపీస్ ఏమో పడింది. సూపర్ క్వాలిటీ, అసలు ఎంత క్వాలిటీ అంటే నేను meesho నుంచి అంత మంచి క్వాలిటీ ఉన్న శారీ అనేది మనకి వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకు షాపింగ్ మాల్లో, మనకు బయట షాప్లో దొరికే మంచి క్వాలిటీ అండి. నాకు తెలిసి ఈ శారీకి అయితే బయట అయితే మినిమం 1600 ఇంకా 2000 కూడా చెప్పొచ్చు, అంత ప్రైస్ ఉండొచ్చు. కానీ ఈ శారీ మాత్రం తక్కువ ప్రైస్లో మనకి మంచి క్వాలిటీ అండి. మన క్రష్ జార్జెట్ అనమాట, చాలా ఆసమ్ క్వాలిటీ అనమాట. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అంతా మనకి ఏంటంటే ఇట్లా బార్డర్ చుట్టూ ఏంటంటే సీక్వెన్స్ వర్క్, అంటే చెమ్కీలు అంట, చెమ్కీలతో వర్క్ వచ్చిందనమాట. మధ్యలో మధ్యలో ఏంటంటే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చేసింది. చుట్టూ ఏమో బంచెస్ లాగా, బంచెస్ లాగా మంచి క్వాలిటీ ఉన్న చెమ్కీస్ తోటి మంచి విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. మనకి ఏంటంటే మళ్ళీ అంచులు ఏంటంటే కట్ వర్క్ అనమాట. చూడండి ఇక్కడ మనకి ఎట్లా అంటే ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందన్నమాట, కలర్ కలర్ దారంతో మంచిగా. అది కూడా స్మూత్గా ఉందండి. చమ్కీలు కూడా ట్రాన్స్పరెంట్గా లైట్ వెయిట్, అసలు బాగా టైట్గా స్టిచ్ చేశారనమాట. అవి ఊడిపోనే ఊడిపోవు, మనం పీకినా కూడా రావట్లేదు, అంత బాగుంది. ఈ శారీ అనేది ఏంటంటే 4 కలర్స్ వచ్చిందండి. ఒకటి కొంచెం లైట్ బ్లూ, థిక్ బ్లూ, ఇంకా పీచ్ కలరు, లైట్ పింక్, మొత్తం ఆల్మోస్ట్ 5 కలర్స్ దాకా ఉంది. ఎట్లంటే మనకు కొంగు మనం నడుము నుంచి ఇట్లా వేసుకుంటే అంతవరకు ఏమో ఫుల్ వర్క్ వచ్చేసింది. మధ్యలో బంచెస్ అనేవి ఉంటాయి చిన్న చిన్న ఫ్లవర్వి, అవన్నీ ఫుల్ వచ్చేసాయి. మనకి ఎక్కడైతే మనకి కుర్చీలు వస్తాయి కదా, అక్కడ నుంచి ఏంటంటే ఓన్లీ మన నీ వర్క్ మాత్రమే అట్లా వచ్చాయి అనమాట. మన పైనకి దోపుకుంటాం కదండి, అక్కడ ఏంటంటే వర్క్ రాలేదు. అక్కడ ఏంటంటే మంచి క్లాత్ కూడా మనకు స్టిచెస్ బయటకు రాకుండా చాలా నీట్గా వేసారనమాట. ఇక చూడండి ఇక్కడ కిందనేమో మన కుర్చీల దగ్గర ఒక 2 ఫ్లవర్స్ నీ వర్క్ మాత్రమే అట్లా అక్కడ ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. మనకి లోపలికి వేసుకుంటాం కదా అక్కడ మాత్రం వర్క్ రాకుండా జస్ట్ ప్లెయిన్గా ఇచ్చేసారనమాట. క్వాలిటీ అయితే ఎంత బాగుందంటే అంత బాగుందండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఇంకా మీకు చెప్పాలంటే బ్లౌజ్ కూడా మనకి 80 సెంటీమీటర్స్ వరకు వచ్చింది. అది సేమ్ వర్క్ అనమాట. ఫ్రంట్ బ్యాక్ సేమ్ వచ్చింది. పైన మనకు వీ నెక్ లాగా వచ్చింది అనమాట కొంచెము. దానికి కూడా ఫస్ట్ కొంచెం ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. దాని తర్వాత చమ్కీలతోటి ఇట్లా ఫ్లవర్స్ లాగా వచ్చింది. కింద నడుము దగ్గర కూడా మనకి చిన్న ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి దాని చుట్టూ మధ్యలో ఇట్లా చమ్కీ స్టిచ్ చేశారు. చాలా బాగుంది. అంటే సేమ్ ఫ్రంట్ బ్యాక్ మనకు సేమ్ వర్క్ వచ్చింది. నడుము దగ్గర కట్ వర్క్ లాగా ఇట్లా ఒక చిన్న డిజైన్ ఇచ్చారు. మన హ్యాండ్స్కి ఏంటంటే ఇట్లా మనకు ప్లెయిన్ వచ్చేసింది అనమాట. సేమ్ అలాంటి క్లాత్ ఏమైనా దొరికితే మనం ఇంకా కొంచెం డిఫరెంట్గా స్టైల్ చేస్తే ఇంకా బాగుంటుంది. ఇదైతే 80 సెంటీమీటర్స్ వచ్చిందండి, 1 మీటర్ అయితే లేదు క్లాత్. ఇదేంటంటే క్రష్డ్ కదా, మనకు ముడత పడుతుంది ఏమంటే ఇట్లా అన్నా కానీ మళ్ళీ యాజ్ it is అదే పొజిషన్కి వచ్చేస్తుంది. మనం ఐరన్ చేయాల్సిన పని కానీ దీన్ని ఎక్కువ మెయింటెనెన్స్ అలాంటిది ఏమి ఉండదు. ఈ శారీ అయితే చూడ్డానికి అయితే కట్టుకున్నాక లుక్ అని మీకు ఇట్లా చూపిస్తున్నాను దగ్గర నుంచి, చాలా బాగుందండి. కాకపోతే ఇది 5.5 మీటర్స్ లెంత్ ఉంది. కొంచెం లావు ఉన్న వాళ్ళకి, కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కొంచెం తక్కువ కుచ్చిళ్ళు కానీ లేకపోతే మన కొంగు అనేది తక్కువ పెట్టుకోవాల్సి వస్తుందండి. అది కొంచెం దీంట్లో ఉన్న ఒక మంచి ఒక మంచి పాయింట్ కాదనుకోని చెప్పాలి. మిగతా అంత ఓవరాల్ శారీ అంత బాగుంది. కొంచెం చూసారా, నాకు కొంచెం ఫ్యాట్ కాబట్టి కొంచెం నాకు అట్లా ఉంది. తప్పక ట్రై చేయండి శారీ.
మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.